ఈ నడుమ సోషల్ మీడియాలో సోపతితోని మస్తు మంది లవ్ ఆడుకుంటుర్రు, లగ్గాలు చేసుకుంటుర్రు. ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, ఆ బుక్ అని, ఈ బుక్ అని అందంగా ఆడపిల్లలు కానొస్తే చాలు ఫాలో కొట్టుడు, మెసేజ్ పెట్టుడు, పులిహోర కలుపుడు, లవ్ ఆడుడు. కానీ ఒక్క పడిసోళ్ళకే కాదు, నడీడికొచ్చిన ఓ నలభై యాభై ఏండ్లోళ్ళను కూడా కలుపుతుందట గా సోషల్ మీడియా.
అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరికి పెళ్లిళ్ళైనాయి, ఇద్దరికి సంసారాలున్నాయి, ఇద్దరికి పిల్లలున్నారు. కానీ సోషల్ మీడియాలో పరిచయం అయింది వీళ్ళిద్దరికి, అది ముదిరి ప్రేమ లెక్కన మారింది. అవు, ఫేస్బుక్ ప్రేమ గీళ్ళది. ప్రేమ అంటే లగ్గం ఆడేంత ప్రేమ కాదు, సంసారాలలో నిప్పులు పోసుకునేటంత ప్రేమ, ఊరోళ్ళ ముంగట ఇజ్జత్ తీసుకునేటంత ప్రేమ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఉండేటి గీమె ఇద్దరు పిల్లల తల్లి. భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో ఉన్న దమ్మన్నపేట అనేటి ఊళ్ళో ఉండేటి సామి అనేటికి మొగాయనతోని ఫేస్బుక్ లో పరిచయం అయిందట. ఇంటి ఆయన లేని చూసి ఫోన్ కొడితే మనోడు ప్రేయసి కోసం పరుగులు పెట్టుకుంటే పెద్దపల్లికి వచ్చిండు అన్నట్టు. ఇటు వచ్చుడు కొత్త ఏం కాదట, రెండు మూడు రోజులకు నాడు వస్తూనే ఉంటాడట, పోతూనే ఉంటాడట. చుట్టుముట్టున్నోళ్ళు చూసి దొరకబట్టి ఇగో గిట్ల తంబానికి కట్టేసిళ్ళు అన్నట్టు బజాట్ల. ఇంటోళ్ళకు లేని ఆర్వాటం వాళ్ళకెందుకంటే ఆమెను చూసి ఇంకోళ్ళు కూడా గిట్టిన తయారు కావద్దని అలా ఆపొచ్చిన. మరి అయినా ఇప్పుడు ఏడిస్తే ఏమొస్తుంది, ఇటువంటి పాడుబడ్డ పని చేసేటందుకంటే ముందుగాల ఉండాలి అనుకుంటా సురుకులు పెడుతున్నారు అక్కడోళ్ళు. ఇక ఇదిట్టుంటే ఇటు చూడూరి, వీళ్ళది కూడా గిదే కథ. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో ఉన్న సత్తెక్కపల్లి అనేటి ఊళ్ళో అయింది ఈ ముచ్చట. కట్టుకున్న ఆయనతో లొల్లి పెట్టుకుని అదే ఊళ్ళో ఇంకో ఇల్లు తీసుకుని ఐదేండ్ల సంధి ఒక్కతే ఉంటుందట గా ఊళ్ళే. మరి ఈ ఇద్దరు నడమ ఎప్పటి సంధి సోపతుందో ఏమో. అమ్మగారు ఊళ్ళో ఉండేటి రమేష్ అనేటి గీడు రెండొద్దుల కోనాడు వస్తూనే ఉంటాడట, పోతూనే ఉంటాడట. గిట్లయితే బాగలేదని ఓనాడు కాపు కాసి పట్టుకుని ఇగో గిట్లా తంబానికి కట్టేసిండు ఆమె భర్త. అక్కడ వాళ్ళను ఇక్కడ ఇళ్లను ముందుగాల ఓ తడవ అరుచుకున్నాక పోలీసు వాళ్ళకు పట్టిస్తే వాళ్ళు వచ్చి బండ్లు వేసుకుని పోయిల్లు అన్నట్టు. కానీ చూడురి, అన్యాలంగా ఇల్లాగం సంసారం ఆగం. మామూలుగా అయితే ఇటువంటి ముచ్చట్లు మా పటాస్ వార్తలలో చెప్పం గానీ ఇది చూసినాక కొంతలో కొంతమంది అయినా మారుతారు, ఇటువంటి పనులు చేయకుండా ఉంటారని చూపెడుతున్నాం అంతే.